చూసాము బెంగళూరు రేవ్ పార్టీలో చాలామంది తెలుగుకి తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు దొరికారని చాలామంది చూసాము. దగ్గర దగ్గరగా వంద మంది దొరికినట్టుగా బెంగళూరు సిపి చెప్పడం కూడా చూసాము. దీంతో పచ్చ మీడియా, అంతేకాకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి టికెట్ అది ఎమ్మెల్యే కార్ది స్టిక్కర్ కూడా ఉంది అని చెప్పారు. అది మరి అది అయితే మళ్ళీ అదైతే తప్పని ధృవీకరించారు బెంగళూరు పోలీసులే. తర్వాత యాంకర్ నటి యాంకర్ శ్యామల కూడా అక్కడ ఉంది అన్నట్టు పచ్చ మీడియా తప్పుడు ప్రచారం చేసింది. అసలు ఆమె అక్కడికి వెళ్ళనే వెళ్ళలేదు, ఏ రోజు ఆమె పబ్బులకి నేను అట్లా రేవ్ పార్టీలకి వెళ్ళేదాన్ని కాదంటూ కూడా ఆల్రెడీ శ్రీకాంత్ అలాగే శ్రీకాంత్ కూడా శ్రీకాంత్ మీద కూడా దుష్ప్రచారం చేశారు. కానీ లాస్ట్కి ఈ మహా టీవీ వాడు సారీ సారీ కూడా చెప్పాడు. ఆ తప్పుడు ప్రచారం చేయడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు. అలాగే చాలామంది హేమ అయితే పక్కా దొరికిపోయింది, డబల్ యాక్షన్ చేసింది దొరికిపోయింది అక్కడ, తనే తడే తనే పిచ్చి చేష్టలతో దొరికిపోయింది నా హేమ అనేది తెలుసు. ఎందుకంటే అక్కడ సేమ్ వాళ్ళు చూ వాళ్ళు విడుదల చేసిన డ్రెస్ ఈమె వీడియో వదిలిన నేను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పిన వీడియో అది. అంతేకాకుండా మళ్ళీ వెంటనే అది మళ్ళీ నోరు మూసుకొని ఉండకుండా మళ్ళీ ఏదో బిర్యానీ అంటూ ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే బిర్యానీ చేస్తున్నంటే ఇంకో వీడియో వదలడము అది కూడా పెద్ద వైరల్ అయింది. అంతేకాకుండా నటి శ్యామల ఉన్నట్టు తప్పుడు ప్రచారం చేశారు ఈ పచ్చ మీడియా వాళ్ళు. దాన్ని నటి శ్యామల ఈరోజు దాన్ని చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ వాటిని ఆరోపణలు కొట్టిపడేసింది. అసలు నేను అక్కడికి వెళ్ళనే వెళ్ళలేదు, నేను ఇంట్లో ఉన్నా, నాకు తెలియనే తెలీదు, ఇప్పుడు తెలిస్తే నేను బయటకు వచ్చాను. అందుకనే నేను ఆ పచ్చ మీడియా పైన ఎవరైతే మా యాంకరు నా పేరు ఎత్తాడో ఆ మహా న్యూస్ ఇంకా పచ్చ మీడియా ఏ ఎవరెవరైతే డిబేట్లు పెట్టి పెట్టారో, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి పక్కన నా ఫోటో పెట్టి ట్రో తమ్నైల్స్ పెట్టారో వాళ్ళందరిపైన నేను పరువు నష్ట దాబా వేస్తున్నాను అంటూ కూడా ఆ పరువు నష్ట సంబంధించిన కేసు వివరాలు కూడా ఆ టీవీకి సాక్షిలో కూడా ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పింది. సో ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఒక ఎందుకంటే వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతాయి అనేది పచ్చ మీడియాకి అర్థం కావడం లేదు. చిన్న చిన్న ఇప్పుడు ఆల్రెడీ ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రచారం చేసిందని ఇలాంటి ఇలాంటి వాటి మీద తప్పుడు ప్రచారాలు చేయడం తప్పు. ఆల్రెడీ తన క్యారెక్టర్ మీద ఎన్నో ప్రచారాలు చేస్తున్నా తను అయినా కూడా ఎక్కడ మాట్లాడుకోకుండా తను ఎంత ట్రోల్ చేస్తున్నా కూడా సైలెంట్గా ఉన్నా కానీ ఇలాంటి వాటిలో కూడా మళ్ళీ తనని తీసుకురావడం అనేది చాలా పెద్ద తప్పు. ఆ పచ్చ మీడియా కూడా ఆడపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు వాళ్ళ ఇంట్లో, కానీ ఇలాంటి విషయాలు ఆడవాళ్ళని లేకపోయినా కూడా ఉంటే మీరు ప్రచారం చేయడంలో ఓకే తప్పులేదు, కానీ లేకపోయినా కూడా ఉన్నట్టు ప్రచారం చేయడం అనేది ఇది చాలా తప్పు. నిజంగా ఈ వీళ్ళైతే ఈ పచ్చ మీడియా తప్పకుండా శ్యామలకి తెలుసుకొని శ్రీకాంత్కి ఎలా సారీ చెప్పారో శ్యామలకు కూడా సారీ చెప్తే పద్ధతిగా ఉంటుంది. మీ లేకపోతే గిన ఇలాంటి తొక్కి మీలాంటి పనికి మాలిన బ్రోకర్ వాళ్ళంతా మీకు ఛానల్స్ పెట్టుకొని ఎంతమందిని ఇబ్బంది పెట్టి ఎంతమందిని ట్రోల్ చేస్తున్నారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
ఇలాంటి చెత్త ఛానల్స్కి ఇంకా ఎన్ని రోజులు భరించాలో ఏమో. శ్యామల అయితే చాలా సీరియస్ అయింది, వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. వాళ్ళందరి మీద నేను పరువు నష్ట దాబా వేస్తున్నాను, వేశాను. వాళ్ళకి నోటీసులు కూడా రేపు మొన్నట్లు నోటీసులు కూడా అందుతాయి వాళ్ళకంటూ కూడా చాలా సీరియస్ అయింది నటి శ్యామల అనమాట.